జోయి సల్దానా బాక్సాఫీస్ వద్ద సరికొత్త చరిత్ర సృష్టించే దిశగా దూసుకుపోతున్నారు. ప్రపంచంలోనే అత్యధిక వసూళ్లు సాధించిన నటుల జాబితాలో ఆమె అగ్రస్థానానికి చేరువలో ఉన్నారు. ప్రస్తుతం థియేటర్లలో సందడి చేసే అవతార్: ఫైర్ అండ్ యాష్ విజయంతో ఆమె ఈ అరుదైన మైలురాయిని అందుకోనున్నారు. బాక్సాఫీస్ రికార్డుల విశేషాలు. స్కార్లెట్ జాన్సన్ రికార్డుకు చేరువలో. ప్రస్తుతం హాలీవుడ్ చరిత్రలో అత్యధిక వసూళ్లు సాధించిన నటిగా స్కార్లెట్ జాన్సన్ సుమారు 15.4 బిలియన్లు మొదటి స్థానంలో ఉన్నారు. తాజా సనాయి అవతార్ 3 ప్రభావం. అవతార్: ఫైర్ అండ్ యాష్ ప్రపంచవ్యాప్తంగా ఇప్పటికే భారీ వసూళ్లను సాధిస్తోంది. రాబోయే కొద్ది రోజుల్లోనే ఈ చిత్రం సాధించే వసూళ్లతో ఆమె స్కార్లెట్ జాన్సన్ను అధిగమించి ప్రపంచంలోనే నంబర్ 1 టాప్ గ్రాసింగ్ యాక్టర్గా అవతరించనున్నారు. బిలియన్ డాలర్ క్లబ్. ప్రపంచవ్యాప్తంగా $2 బిలియన్లకు పైగా వసూలు చేసిన మూడు వేర్వేరు చిత్రాల్లో Avatar, Avatar: The Way of Water, Avengers: End Game నటించిన ఏకైక నటిగా ఆమె ఇప్పటికే రికార్డు సృష్టించారు. జో సల్దానా కెరీర్లోని భారీ చిత్రాలు. ఆమె నటించిన టాప్ సినిమాల జాబితా ఇక్కడ ఉంది. సినిమా పేరు. ప్రపంచవ్యాప్త వసూళ్లు. అవతార్ 2.900 కోట్ల డాలర్లు. అవెంజర్స్: ఎండ్ గేమ్ 2.700 కోట్ల డాలర్లు. Avatar: The Way of Water 2.300 కోట్ల డాలర్లు. అవెంజర్స్: ఇన్ఫినిటీ వార్ 2.000 కోట్ల డాలర్లు. Guardians of the Galaxy series బిలియన్ల కొద్దీ వసూళ్లు. మార్వెల్ సినీ ప్రపంచంలో గమోరాగా, అవతార్ ప్రపంచంలో నెయ్తిరిగా ఆమె పోషించిన పాత్రలు ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ రికార్డుతో జో సల్దానా పేరు సినిమా చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోనుంది. మీకు జో సల్దానా నటించిన సినిమాల్లో ఏది బాగా ఇష్టం? లేదా ఈ వార్తకు సంబంధించిన మరిన్ని వివరాలు కావాలా?
Die Stärke der Ahne.